Welcome to Ramoj TV. TDP తీర్థం పుచ్చుకున్న బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు జోగి రాజేంద్ర. బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర, కురుబ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు చిట్రా నాగరాజు తెలుగుదేశం పార్టీలో చేరారు. జోగి రాజేంద్ర స్వగృహంలో బీసీ సంఘం సభ్యులందరూ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ పార్టీ కాండువా వేసి సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ బీసీలంటే తెలుగుదేశం పార్టీ అని, బీసీలంతా టీడీపీ వైఫై ఉన్నారని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్రతో పాటు బీసీ సంఘం సభ్యులతో కలిసి పార్టీలో చేరడం శుభ పరిణామమని దగ్గుపాటి అన్నారు. ఈ సందర్భంగా జోగి రాజేంద్ర మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 54 బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు ఒక పైసా కూడా నిధులు విడుదల చేయకపోవడమే కాకుండా నిర్వీర్యం చేశారన్నారు. బీసీ సబ్ప్లాన్ నిధులను ఇతర పథకాలకు మళ్లించడం, బీసీలో అభివృద్ధికి అడ్డుపడడమే లక్ష్యంగా వైసీపీ పార్టీ పనిచేస్తుందన్నారు. బీసీలకు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుందని భావించి తాను తెలుగుదేశం పార్టీలో చేరినట్లు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర తెలిపారు.
హ్యాపీగా ఉంది. మా మిత్రుడు బీసీ జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర గారు, అలాగే కురువ సంఘం జిల్లా అధ్యక్షుడు చిట్టా నాగరాజు గారు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. అంతా కలిసి గట్టిగా కృషి చేసి గెలిపిస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులు అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం. చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఆ ప్రచారంలో భాగంగానే ఈ స్పందన చూసి మా మిత్రులందరూ తెలుగుదేశంలోకి చేరడం జరుగుతూ ఉంది.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి పిలుపు మేరకు ఈరోజు ఎన్డీఏ కూటమికి ఇవంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కుటుంబాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ కావడం జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దలు అనంతపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మా అన్న దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఈరోజు మా స్వగృహానికి విచ్చేయటం, అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మందిగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ పార్టీలోకి జాయిన్ కావడం కూడా జరిగింది. అదేవిధంగా అన్న యొక్క గెలుపుకు మేమంతా కూడా బీసీ సంక్షేమ సంఘమే కాదు, మా మిత్రులు కాదు, మా సగర సంఘం కాదు, మా అందరూ కూడా ప్రత్యేకించి మా బీసీ కులాలన్నీ కూడా అన్నింట నడిపించే ప్రయత్నం మేమంతా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి యొక్క కలగన్నటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 54 కార్పొరేషన్లు పెట్టి బీసీలను మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నగరంలో అభివృద్ధి జరిగింది జరిగింది అని చెప్పి ఊదర కొడతా ఉన్నటువంటి నాయకులను కూడా తరిమి కొట్టేందుకు కూడా మేమంతా కూడా సిద్ధం కాబోతా ఉన్నాం. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా దగ్గుబాటు అన్నట్టు గెలిపించుకునేందుకు కూడా మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి మరొక్కసారి గట్టిగా చెప్తూ అన్న ఒక నాయకత్వాన్ని బలంగా తీసుకెళ్తాం, అన్ని వర్గాలకి దగ్గర చేస్తాం, అన్న వెంట నడవడానికి ఈ నెల రోజులు కూడా మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో బీసీ సంఘాల నాయకులందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.